Hi students and parents, apeapcet 2025 results అయితే వచ్చేసినాయి. ప్రతి ఒక్కరికి కూడా మంచి ర్యాంక్స్ అయితే వచ్చినాయి, కంగ్రాచులేషన్స్. మరి నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ కౌన్సిలింగ్ ఎప్పుడు? ప్రతి ఒక్కరికి next what next, what to do next అని మరి ప్రతి ఒక్కరికి కూడా ఆ డేట్స్, కౌన్సిలింగ్ డేట్స్ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది, లాస్ట్ ఇయర్ ఎప్పుడు వచ్చినాయి, కౌన్సిలింగ్ లాస్ట్ ఇయర్ ఎప్పుడు జరిగారో దాని ప్రకారం ఒక మరి అప్రాక్సిమేట్గా వచ్చే అవకాశం ఉంది. లాస్ట్ ఇయర్ డేట్స్ని బట్టి 10 డేస్ అటు ఇటు వచ్చే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా కొత్తగా ఎవరైతే మన apeapcet 2025 కౌన్సిలింగ్కి వెళ్తున్నారో వాళ్ళ స్టూడెంట్స్ ఎవరైతే మరి వీడియో చూస్తున్నారో వాళ్ళైతే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ అయితే మన ఛానల్లో వచ్చే అవకాశం ఉంది. లాస్ట్ ఇయర్ అయితే మనకి 2024లో ఏపీ ఎప్సెట్కి సంబంధించిన ఇవి first phase of notification for 22 available on official website. Last the registration document verification first phase of counselling July 1 నుంచి అయితే స్టార్ట్ అయింది. లాస్ట్ ఇయర్ జూలై 1 నుంచి 10th నుంచి స్టార్ట్ అయింది 2024. And the document counselling registration అయితే జూలై 1 నుంచి 7thకి స్టార్ట్ అయిందమ్మా. మరి డాక్యుమెంట్ వెరిఫికేషన్ జూలై 4 నుంచి 10th వరకు జరిగింది. ఇది అప్డేట్ లాస్ట్ ఇయర్. ఇదే డేట్స్ కూడా మరి జూలైలో July 1 to 7th 2025 ఇస్తారని చూద్దాం మనం. ఈ డేట్స్ టెంటేటివ్ డేటు. మరి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఏదేమైనా జూలైలో జరుగుతుంది. ఆగస్టు 1 నుంచి అయితే క్లాసులు స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. లాస్ట్ ఇయర్ మనకి రిజల్ట్స్ ఎప్పుడు వచ్చేసినాయి? జూన్ 11వ తారీఖు, జూన్ 11, 2024. ఈసారి కొద్దిగా ముందే వచ్చేసినాయి. ఈసారి ముందే రావటం అయితే జరిగింది. మరి నెక్స్ట్ ఇయర్ ఈ సంవత్సరం మరి 2025లో మరి EAMCET counselling 2025, apeapcet 2025 counselling ఎప్పుడు ఉండబోతుందని ఉరామరిగా ఒక అంచనాకైతే వద్దాం. జూలైలో మరి లాస్ట్ ఇయర్ జూలై 2025 జరిగింది కదా, ఈసారి కూడా మరి అదే విధంగా కౌన్సిలింగ్ రిజిస్ట్రేషన్ జూలై 1 7th నుంచి 2025 జరిగే అవకాశం ఉంది. అది ఒకసారి చూద్దాం మనం. ఈ డేట్స్ అయితే ఈ విధంగా ఉండొచ్చు. జూలైలోనే మనకి apeapcet counselling registration, fee payment date, మరి apeapcet counselling certificate verification కూడా జూలైలోనే అంటే ఆల్మోస్ట్ ఆల్ జూలైలోనే ఉంటుంది. ఆప్షన్ ఎంట్రీ కానీ, change of options, allotment of seats జూలైలోనే ఉంటుంది. జూన్లో ఏంటంటే everybody busy with JEE Main, JEE advance, IIT సీట్లోనే JoSAA కౌన్సిలింగ్లోనే బిజీగా ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు జోసా కంప్లీట్ అయిపోవాలి. జోసా ఏంటంటే జూన్లో కంప్లీట్ అయిపోతుంది. అదేవిధంగా జూలైలో ఏంటంటే ఈ సర్టిఫికేట్ వెరిఫికేషను ఏపీకి సంబంధించిన స్టూడెంట్స్ ఎవరైతే మరి ఐఐటికి, దీనివల్ల అడ్వాంటేజ్ కూడా ఉంది. కొంతమంది టాపర్స్ అనేవాళ్ళు ఐఐటికి, ఎన్ఐటికి వెళ్ళిపోతారు. అలాంటప్పుడు మనకి స్టూడెంట్స్కి, ఏపీ స్టూడెంట్స్కి ఎవరికైనా వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది. ముందు వెళ్ళిపోతారు కదా, ఆ వేకెంట్ సీట్స్ వాళ్ళు కాంపిటీషన్ లేకుండా ఉంటుంది. ఇది కూడా ఒక మంచి పరిణామం అని మనం చెప్పుకోవచ్చు. ఇది జూలైలోనే, మరి జూలై 31 ఆగస్టులోనే మీకు క్లాసులు అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ చూడండి, 2020 self reporting, reporting at college and apeapcet 2020 counselling commencement of క్లాసులు కూడా మరి ఇదే విధంగా వచ్చే అవకాశం ఉంది. జూలైలోనే మీకు ప్రతి ఒక్కళ్ళకి కూడా మరి ఆగస్ట్ 1కి క్లాసులు అయితే 1 ఆగస్టుకి కూడా వీళ్ళు ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్, ఆంధ్రప్రదేశ్ ఏంటంటే ఫస్ట్ ఫేజ్ అవ్వగానే ఇమ్మీడియట్గా క్లాసులు స్టార్ట్ చేస్తారు. తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి ఒక డిఫరెన్స్ ఉందమ్మా. తెలంగాణలో ఏంటంటే ఫస్ట్ ఫేజ్ అవ్వాలి, సెకండ్ ఫేజ్ అవ్వాలి, థర్డ్ ఫేజ్, ఈ మూడు ఫేజ్లు అయిన తర్వాతే క్లాసులు స్టార్ట్ చేస్తారు. మరి ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే జస్ట్ ఫస్ట్ ఫేజ్ అయితేనే లాస్ట్ ఇయర్ ఆ విధంగా కండక్ట్, జస్ట్ ఫస్ట్ ఫేజ్ అవ్వగానే క్లాసులు స్టార్ట్ చేస్తారు. తర్వాత సెకండ్ ఫేజు, థర్డ్ ఫేజ్ ఏమైనా ఉంటే దానిలోని వాళ్ళు స్లైడింగ్ వెళ్ళిపోవటం అయితే జరుగుతుంది. మనకి జూలైలోనే వచ్చే అవకాశం ఉంది. జూలైలోనే వచ్చే అవకాశం ఉంది. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. All the best. Thank you. Bye.